అదే నా కొడుకు తప్పిపోయినాడు, తిరిగి రావాలని కోరుకుంటున్నాను.
అట్లా అలాంటి న్యూస్ పేపర్కి ఇస్తే అయిపోతది కదా!
న్యూస్ పేపర్కి ఇచ్చినాము, టీవీలలో చూపించినాము, మిస్సింగ్ కేసు పెట్టినాము, అన్నీ తిరిగినాము, ఎక్కడ రాలేదు.
హ్మ్.
కాకపోతే బిగ్ బాస్ షో ఎవరైనా చూస్తారు, ప్రతి ఒక్కరికి బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం. బిగ్ బాస్లో చూస్తే ఒకవేళ నా కొడుకు తెలుసుకొని రాగలుగుతాడు.
హ్మ్.
అప్పుడంటే చిన్నప్పుడు పేపర్ స్టేట్మెంట్ చేసినప్పుడు చిన్న వయసు, ఇప్పుడు పెద్దగా అయిండు కదా.
హ్మ్. హ్మ్.
బిగ్ బాస్లకు నేను వెళ్ళి నాకు నా బాధ అంతా నాగార్జున సార్ చెప్పి, బిగ్ బాస్ సార్ చెప్పి, నా కొడుకు గురించి చెప్తే నా కొడుకు తెలుసుకొని వస్తాడని నా ఆశ.
హ్మ్. ఆ! డైరెక్ట్ బిగ్ బాస్ మీ అబ్బాయి ఫోటో ఏస్తే అయిపోతది. అలాంటి మీరు పోవడం ఎందుకు?
మా అబ్బాయి చిన్నగా ఉన్నాడు కదా, ఇప్పుడు 20 ఇయర్స్ అయిపోయింది కదా.
హ్మ్.
ఎప్పుడు తప్పిపోయిండు అసలు మీ అబ్బాయి? ఎప్పుడు తప్పిపోయిండు?
మా బాబు 2005లో జూలై 23కి
ఎక్కడ, హైదరాబాద్లోనా?
హైదరాబాద్
హ్మ్.
ట్రైన్లో మిస్ అయ్యిండు, మా బాబు.
హ్మ్.
అందుకే నా బాబు కోసం నేను బిగ్ బాస్కి వెళ్ళాలని చూస్తున్నాను.
ఆగండి బ్రో. హ్మ్. అంటే బిగ్ బాస్ ఎందుకంటే అంటే మీకు బిగ్ బాస్ అంటే ఇష్టమా అమ్మ?
ఇష్టం, చాలా ఇష్టం.
ఓకే.
సీజన్ 1 కాంచి సీజన్ 8 వరకు చూశాను, అందరికి ఓట్లు వేసాను.
ఓకే.
హాట్స్టార్లో నేను నైట్ హోటల్ పెడతా కానీ బిగ్ బాస్ చూడకుండా నేను మార్నింగ్ ఎప్పుడు వస్తే అప్పుడు బిగ్ బాస్ చూస్తాను. టీవీ ఫోన్లో కూడా హాట్స్టార్లో చూస్తాను.
మీరేం చేస్తారమ్మా?
నేను హోటల్ పెడతాను,
ఓకే. హోటల్ ఏమేమి వండుతారు?
Maggi, bread omelette, chai.
Okay. మరి ఏం చెప్దాం అనుకున్నారు? బిగ్ బాస్‌కి నాగార్జునకి ఏం చెప్పదలుచుకున్నారు?
Bigg Boss అదే నా కొడుకు తప్పిపోయినాడు, నా కొడుకు కోసం నేను బిగ్ బాస్కి రావాలని చూస్తున్నాను సార్, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్తున్నాను.
బిగ్ బాస్ గెలిస్తే ఏం చేస్తారు డబ్బులు?
హ్మ్. బిగ్ బాస్ మీద పోయి గెలిస్తే ఆ డబ్బులు ఏం చేస్తారమ్మా?
కిరాయి ఇల్లు ఉన్నాను, ఇల్లు కొనుక్కుంటాను.
హ్మ్. ఇప్పుడు కామన్ మ్యాన్స్ కూడా ఎంట్రీ ఇచ్చారు కదా! మీరు అప్లై చేసుకున్నారా మరి?
అదే వీడియో తీస్తున్నాను, మెయిల్ పెట్టి పంపిస్తాము.
హ్మ్. ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నాను? బిగ్ బాస్ నేను ఎందుకు పంపారంటే ఏం చెప్తావు?
నా కొడుకు కోసం వెళ్తున్నాను, నా కొడుకు కోసం.
హ్మ్. హ్మ్.
కేవలం డబ్బు రాని రాకపోయినా నేను కష్టపడుతున్నా, అది సమస్య పక్కన పెట్టి నా కొడుకు కోసం.
హ్మ్.
అంటే వాళ్ళతో పాటు గేమ్స్ ఆడాలి, డ్యాన్స్లు వేయాలి, స్టెప్పులు వేయాలి, యాక్టింగ్ చేయాలి.
డ్యాన్సులు అంటే రావనుకో, గేమ్లు ఆడతాను, స్టెప్లు వేస్తాను, అంతే
హ్మ్. ఎంటర్‌టైన్‌మెంట్ కూడా బాగా చేస్తారా?
చేస్తాను.
మీకు ఏ బిగ్ బాస్ అంటే బాగా ఇష్టం? బిగ్ బాస్ 1 లల్లా ఏ సీజన్ అంటే ఇష్టం?
బిగ్ బాస్ 3 రాహుల్ చుప్ గాంధీ బాగా ఇష్టము. బిగ్ బాస్ 7 పల్లవి ప్రశాంత్ది ఇష్టము.
పల్లవి ప్రశాంత్ ఇష్టమా?